ఈ వీడియోను జాగ్రత్తగా చూడండి. పన్నెండేళ్ల వయసులో ఈ కుర్రవాడు ఎర్రటి ఎండలో కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా ఇటుక బట్టిలో కష్టపడుతున్నాడు. అజ్ఞానానికి అంధకారానికి పుట్టిన చీకటి తునకవాడు. ఇక ఈ ఫోటో చూడండి. అదే వయసులో ఉన్న కుర్రవాడు ఏసీ గదిలో దుమ్ము, ఎండ, కష్టం లాంటివి ఏమీ లేకుండా ఒక లక్ష్యంతో చదువుకుంటూ ఉన్నాడు. తన భవిష్యత్తును నిర్మించుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఇటుకల బట్టీలో ఇంత చిన్న వయసులో కష్టపడడం సులభమా, లేక అన్ని సౌకర్యాలు ఉండి కేవలం చదువుకోవడమే కష్టమా? నిజానికి చదువుకోగలగడమే అదృష్టం అవ్వాలి. కానీ దురదృష్టవశాత్తు చాలా మంది పిల్లలకు చదువుకోవడమే చాలా కష్టం అనిపిస్తోంది. అందరికీ అన్ని సౌకర్యాలు దొరకడం ఒక వరం. ఆ బట్టీలో పని చేసుకుంటున్న కుర్రవాడికి కూడా చదువుకోవాలని, మంచి జీవితం కావాలనే కోరిక ఉన్నా పేదరికం చదువుకు దూరం చేసి ఉంటుంది. చదువుకునే అవకాశము, సౌకర్యాలు దొరికితే ఆ అవకాశాన్ని అంత తేలిగ్గా తీసేయకండి. ఎందుకంటే అలాంటి సౌకర్యమే ఒక కుర్రవాడి జీవితంలో అతన్ని ఆఫీసర్గానో ఒక నాయకుడిగానో తీర్చిదిద్దవచ్చు. చదువుకోవడం కష్టంగా ఉండొచ్చు, కానీ చదువుకోకపోతే జీవితంతో పోరాటం ఇంకా దుర్భరంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మీ పిల్లలకు చదువుకోవడం చిరాగ్గా అనిపిస్తే ఈ రెండు ఫోటోల్ని మీ పిల్లలకు చూపించండి. నమస్తే.